పోయిన గవర్నమెంట్ ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ఒక సంస్కరణ చేయడం ఒక అభివృద్ధి చేయడం లేకపోతే సమీక్ష కార్యక్రమాలు చేయడం వల్ల ఎక్కడికక్కడ ఒక పాపులారిటీ వస్తుంది కానీ పోయిన ప్రభుత్వం ఒక టెర్రరిజం గవర్నమెంటే ఒక టెర్రీజాన్ని స్పాన్సర్ చేయడం అనేది చాలా దగ్గర జరగదు ఏ కొద్ది ఉదాహరణలు మాత్రం మనకు ఉంటాయి అలాంటి చూసినప్పుడు సొంత ఎంపీ విభేదించినప్పుడు డిఫర్ అయినప్పుడు కావాలంటే మనం దూరంగా ఉంటాం అది వేరే విషయం కానీ ఏ విధంగా ఆయన పైన కక్షగా పని చేశారో ఏ విధంగా కుట్ర మనం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ముందు బెదిరించారు భయపెట్టాలని చూశారు కానీ ఏ మాత్రం తగ్గలేదు ఈ నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం ముందుకు పోయి మాట్లాడే పరిస్థితికి వచ్చారు అయితే మనం అందరం కూడా చూస్తే అలాంటి సందర్భంలో ఏకపక్షంగా తన సొంత ఎంపీ మీద రాజద్రోహం కేసు నమోదు చేసి లేని కేసు నమోదు చేసి ఆయన ఏమి కుట్రలు చేయలేదు రాజద్రోహం చేయలేదు లేకపోతే ఏదో పెద్ద ఇచ్చేసిన లేవు మనందరూ కూడా తెలుసు రాజద్రోహం కేసు నమోదు చేసి రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీ ఆయన పుట్టినరోజు ఆ పుట్టినరోజు ఆయన అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందాలనే ఉద్దేశంతో ఆయన అరెస్ట్ చేశారు ఆ రోజు మీరు చూస్తే ఒక ఎంపీ పోలీస్ కస్టడీలో టార్చర్ చేయడం దేశంలోనే ఒక పెద్ద సంచలనమైంది సిఐడి సీనియర్ అధికారులు ఐపీఎస్ అధికారులు పోలీస్ కస్టడీలో ఒక ఎంపీని సంఘటన భారతదేశ చరిత్రలో నేను కూడా రాజకీయాల్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్న చాలా సంఘటనలు చూశాను ఇదే మొదటి సంఘటన ఇదే ఆఖరి సంఘటన నా అభిప్రాయం నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి సంఘటన ఎప్పుడు వినాలి ఆ రోజు మీరు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీన రఘురామరాజు గారి పైన సొమోటోగా కేసు పెట్టారు ప్రభుత్వాన్ని కూలదోయడంలో భాగంగా కుట్ర చేశారని రాజద్రోహం టీవీ ఫైవ్ ఏబిఎన్ తో కలిసి కుట్ర చేశారని ఆరోపించారు తొమ్మిది గంటలకు కంప్లైంట్ పెట్టారు పది గంటలకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ లో ఇంట్లో ఉంటూ వచ్చి అరెస్ట్ చేశారు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన తొమ్మిది గంటలకు కంప్లైంట్ ఇస్తారు పది గంటలకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు ఆంధ్ర పోలీసులు హైదరాబాద్ కు రెండు గంటలకు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తారు ఆ రోజు శుక్రవారం నేరుగా మళ్ళా దీనికి శుక్రవారానికి కూడా ఒక సిద్ధత కనిస్తుంది శుక్రవారం అయితే పురుక్ వచ్చి ఎక్కడికక్కడ కూల్చివేతలు చేస్తారు శుక్రవారం గాని అరెస్ట్ చేస్తే కోర్టు ఉండదు కాబట్టి జైల్లో పెట్టొచ్చని ప్రయత్నం చేస్తూ కరెక్ట్ గా అదే శుక్రవారం ఎంపిక చేసుకుని ఇక్కడికి తీసుకొచ్చారు